ఆదివారం వచ్చిందంటే ప్రతి ఇంట్లో చికెన్ ఉడకాల్సిందే. దీనిలో కనిపించని మరో కోణం ఏంటంటే, కోడి ఈకలు భూమిలో కలిసిపోవడానికి ఏళ్ల సమయం పడుతుంది. ఫలితంగా పర్యావరణ కాలుష్యం పెరుగుతుంది. ఈ సమస్యను పరిష్కరించాలనుకున్నారు శ్రీ పద్మావతి మహిళా వర్సిటీ విశ్రాంత ఆచార్యులు వేదుల వెంకటలక్ష్మి. అక్కడ విజయం సాధించడమే కాదు, ఆ సాంకేతికతతో ఓ కంపెనీ ప్రారంభించారు. ఆ వివరాలు ఆమె మాటల్లోనే. వారానికి ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల టన్నుల కోడి వ్యర్థాలు బయటకు వస్తున్నాయి. కోళ్ల ఉత్పత్తిపరంగా ప్రపంచంలో భారతదేశం 5వ స్థానంలో ఉంది. మన దగ్గర కోడి ఈకలను చాలా చోట్ల కాల్చివేయడం లేదా భూమిలో పూడ్చిపెట్టడం, చెరువుల్లో పడేయడం చేస్తుంటారు. దీనివల్ల పర్యావరణం కలుషితమవుతోంది. వీటిలో 90% కెరాటిన్ ప్రోటీన్ ఉంటుంది. దీనివల్ల అవి భూమిలో చాలా ఏళ్లపాటు కలవకుండా ఉంటాయి. ఈ సమస్యకు పరిష్కార మార్గం చూపాలని 8 ఏళ్ల కిందట తిరుపతి పద్మావతి మహిళా యూనివర్సిటీలో పరిశోధనలను ప్రారంభించాను. మొదట కోడి ఈకలు క్షీణించిపోయేలా చేసే బ్యాక్టీరియా కోసం పరిశోధన చేశా. ఇందుకోసం తిరుపతి చుట్టుపక్కల ఉన్న కోళ్ల ఫారాలు దగ్గర నేలలో వివిధ రకాల బ్యాక్టీరియాలను సేకరించి కోడి ఈకలను బయోడీగ్రేడింగ్ చేయడంపైన ప్రయోగాలు ప్రారంభించా. చివరికి బ్యాసిల్లస్ స్పిషీస్ అనే బ్యాక్టీరియా ద్వారా కోడి ఈకల నుంచి ప్రోటీన్ తయారవడం వల్ల 5 రోజుల్లో పొడిగా మారడం గమనించాం. ఈ పొడిలో అమైనో యాసిడ్లు, పెప్టైడ్స్ వంటివి ఉండటం వల్ల ఇవి చేపలకు ఆహారంగా, పౌల్ట్రీ ఫీడ్గా కూడా ఉపయోగించవచ్చు. సాధారణంగా చేపలకు, కోళ్లకు వేసే ఆహారం కంటే సగం ధరకే దీన్ని అందించవచ్చు. ఈ పరిశోధనను ప్రయోగాత్మకంగా నిరూపించి పేటెంట్ హక్కును పొందాను. అంతేకాకుండా ఈ బ్యాక్టీరియాను ఉపయోగించి కోడి ఈకలను డిగ్రేడేషన్ చేస్తూ అధిక శాతం నైట్రోజన్ ఉండే సేంద్రియ ఎరువులు తయారుచేసి మరో 2 పేటెంటు హక్కులను పొందాను. కోడి ఈకలు డీగ్రేడ్ అయ్యే సమయంలో కెరాటినేజ్ అనే హైడ్రలైజింగ్ ఎంజైమ్ విడుదలవుతుంది. ఈ ఎంజైమ్ తోళ్ల పరిశ్రమలో డీహెయిరింగ్ కూడా ఉపయోగపడుతుంది. ఫార్మా రంగంలోనూ దీని అవసరం ఉంది. కాకపోతే అత్యుత్తమ నాణ్యతతో ఉండాలి. కెరాటినేజ్ ఎంజైమ్ సేకరణలో మా ప్రోటోటైప్ విజయవంతమైంది. ప్రొఫెసర్గా రిటైరయ్యాక శ్రీధరణి ఆగ్రోటెక్ సంస్థ ప్రారంభించి దీన్ని వాణిజ్యపరంగా అభివృద్ధి చేస్తున్నా. హైదరాబాద్, తిరుపతి కేంద్రంగా ఆ దిశగా మరిన్ని పరిశోధనలు చేస్తున్నాం. పరిశోధనలకు ఆర్థిక సహకారం. ఇప్పటివరకు 10 భిన్నమైన ప్రాజెక్టులను పూర్తి చేశాను. కోడి ఈకలపై చేసిన పరిశోధనలకు నాకు ఆర్థికంగా పలు సంస్థల నుంచి సహకారం లభించింది. Department of Scientific and Industrial Research of India, BIRAC, SIBRI, biotechnology ignition grant ద్వారా దాదాపు 2 కోట్ల రూపాయలు నిధులు అందాయి.
జాతీయ, అంతర్జాతీయ స్థాయిల్లో 100 పరిశోధన పత్రాలు ప్రచురితమయ్యాయి. 2022లో బైరాక్ సంస్థ ఎంపిక చేసిన 75 బయోటెక్ విమెన్ ఆంత్రప్రెన్యూర్స్లో స్థానం దక్కింది.